కర్నూలు మండలం సూదిరెడ్డిపల్లిలో జరిగిన హత్య కేసు మిస్టరీ వీడింది. ఈ నెల ఒకటిన జరిగిన శేషన్న హత్య కేసును పోలీసులు ఛేదించారు. మహిళతో వివాహేతర సంబంధం కలిగి ఉన్నాడనే అనుమానంతో శేషన్నను హత్య చేసినట్లు పోలీసులు తేల్చారు. ఈ నెల ఒకటిన శేషన్నను చంపిన నలుగురు నిందితులు కాలు నరికి సూదిరెడ్డిపల్లిలో బైక్పై తిరుగుతూ ప్రదర్శించారు. ఈ ఘటనపై మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మహిళతో వివాహేతర సంబంధం కలిగి ఉన్నాడనే అనుమానంతోనే హత్య చేసినట్లు నిర్ధారించారు. హత్యకు పాల్పడిన నలుగురు నిందితులు కురవ పరశురాముడు పరశురాముడు కురవ విజయ్ కుమార్, కురవ గోవింద్, కురవ బీసానలను అరెస్టు చేసిన పోలీసులు మూడు వేటకొడవళ్లు, బైక్ స్వాధీనం చేసుకున్నారు.
అంటే ఈ నెల ఒకటో తారీఖు సాయంత్రం ఏడు నలభై ఐదు నిమిషాలప్పుడు ఈ కురవ శేషన్న, ఆయన వయసు అరౌండ్ సిక్స్టీ త్రీ ఇయర్స్, అంటే ప్రైవేట్ డ్రైవర్గా లారీలట్టా వెళ్ళే డ్రైవరు, ఆయన తన కూతురు ఇంట్లో పడుకొని ఉండగా ఈ అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు నలుగురు వ్యక్తులు కూడా కురవ సామాజిక వర్గానికి చెందిన కురవ పరశురాముడు, కురవ విజయ్ కుమార్ అలియాస్ కుమారు, కురవ గోవిందు అలియాస్ చౌదరి, కురవ బీసన్న, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. వీళ్ళు నలుగురు ఆ ఇంట్లోకి ఎంటర్ అయిపోయేసి ఇందులో పరశురాముడు భార్యకు సంబంధించి ఈ మృతుడైన శేషన్న అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతూ ఆమె క్యారెక్టర్ గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నాడని విలేజ్లో జరిగిన ఆ ఇష్యూకి సంబంధించి వాళ్ళు అందులోకి ఇంట్లోకి ఎంటర్ అయ్యేసి వాళ్ళ కూతురు లైవ్గా ఉన్నట్టే ఆమెను పక్కకు జరిపేసి ఆ పడుకున్న బెడ్రూమ్లో పడుకున్న శేషన్న మీద మీరు చూస్తున్నారు ఈ వేట కొడవలతో అటాక్ చేసి అతని కుడికాలు కంప్లీట్గా మోకాలి వరకు నరికివేయడం జరిగింది. నరికివేసినప్పుడు అతను యాక్చువల్గా అప్పటికి నిద్రలో ఉండడము, తర్వాత కొద్దిగా తనకు హెడేక్ ఉండడంతో టాబ్లెట్ వేసుకోవడంతో అతను యాక్చువల్గా ప్రొటెస్ట్ కానీ రెసిస్ట్ కానీ చేసే పరిస్థితులు కూడా లేడు. కానీ అతని కాలు నుంచి కంప్లీట్గా హ్యామరేజ్ అంటే బ్లీడింగ్ బాగా పోవడంతో హ్యామరేజ్ కావడంతో అతను అక్కడే బెడ్ మీదనే కదలేని స్థితిలోనే చనిపోయాడు. కాలును దగ్గరగా పోలీస్ స్టేషన్ దగ్గరగా పక్కన పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. అనగా ఆరో తారీఖు సాయంత్రము నలుగురు ముద్దాయిల్ని కూడా వెంకన్న బావి దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి రక్త మరకలతో ఉన్న వాళ్ళ గుడ్డలు పక్కన సెపరేట్గా దాచిపెట్టుకున్నారు ఆ గుడ్డలు, తర్వాత హత్యకు వాడిన రెండు వేట కొడవళ్ళు, అలాగే వాళ్ళు వాడిన మోటార్ సైకిల్ కూడా, ఇవన్నీ స్వాధీనం చేసుకునేసి ఇమీడియట్గా అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకోవడం జరిగింది. వారికి సంబంధించి వాళ్ళు ఇమీడియట్గా కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాము. ఈ ట్రయల్ త్వరితగతిన పూర్తి చేసి ముద్దాయిలు శిక్ష పడేటట్లుగా చేయాలనేది పోలీసులు దీంట్లో సంకల్పించుకున్నారు.